నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం మరియు విలువైన లోహాలలో మోసాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క మోసాలను గుర్తించేందుకు వాణిజ్య పరిశ్రమల శాఖ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో విలువైన లోహాల మోసాన్ని తగ్గించేందుకు విలువైన లోహాల శాఖ, వాణిజ్య నియంత్రణ విభాగం మధ్య సంయుక్త కార్యాచరణ బృందాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ అండర్ సెక్రటరీ జియాద్ ఆల్ నజీం గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ బృందానికి Commercial Control Department Director Fahad Al Ansari గారు నేతృత్వం వహిస్తారు. అలాగే 9 మంది మంత్రిత్వ శాఖ ఉద్యోగులు ఈ యొక్క బృందంలో సభ్యులుగా ఉన్నారని చెప్పి ఈ నిర్ణయం బృందం యొక్క బాధ్యతలను నిర్వచించింది. ఇందులో విలువైన మెటల్స్ డిపార్ట్మెంటు మరియు కమర్షియల్ కంట్రోల్ డిపార్ట్మెంట్ మధ్య బంగారం మరియు విలువైన మెటల్ ఆభరణాల షాపులు మరియు వర్క్షాపులలో వాణిజ్య మోసాలను గుర్తించడానికి జాయింట్ తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క కమిటీ మనం చూసుకుంటే 3 నెలల పాటు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించనుంది. ఈ యొక్క తనిఖీలలో ప్రతి ఒక్క షాపును, అలాగే ఆ యొక్క షాపుకు సంబంధించిన ఫ్యాక్టరీలను తనిఖీ చేయనున్నారు. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే బంగారు నగల రూపంలో నకిలీ బంగారు ఆభరణాలు అమ్ముతూ ఉన్నారని చెప్పి చాలా ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.